Land titling act, land grabbing act అనేది మన ఆస్తి పత్రాల మీద మనకి చిన్నపాటి ముప్పై గజాల స్థలం ఉన్నా ఏది ఉన్నా సరే మనకి స్టాంప్ పేపర్ అనేది ఒకటి ఉంటుంది. పొలం ఉంటే మనకి పట్టాదారు పాస్ పుస్తకం ఉంటుంది. జగన్ మెల్లిగా ఎలా చేస్తున్నాడంటే వాళ్ళ తాతగారు చేసినట్టుగా వెంకట నరసయ్య అని పాపం ఒక మన వెరైటీస్ మైనింగ్ కనిపెట్టిన ఆయన వ్యక్తి, అక్కడ ఉందని గుర్తించిన వ్యక్తి, ఆయన ఆయన దగ్గర పనికి చేరి ఆయన్ని తర్వాత యాక్సిడెంట్గా చనిపోయారంట. తర్వాత వాళ్ళ my varieties mining వాళ్ళ హస్తగతం అయింది. అలాగే జగన్ కూడా ఏంటంటే మన ఆస్తి వాళ్ళ ఆస్తిగా ఫీల్ అవుతారు, మన ఆస్తి వాళ్ళ ఆస్తిగా ఫీల్ అవుతారు, మన కష్టార్జితం. హరీష్ గారికి ఒక ఇల్లు ఉంది, వాళ్ళ నాన్నగారు ఆయనకి, హరీష్ ఇదిగో నీకు నీకు ఇచ్చిన నేను కష్టపడ్డాను, ఇదిగో నీకు ఇచ్చిన డబ్బు ఇది, ఇల్లు ఇది, దాని మీద జగన్ ఫోటో ఎందుకు మీరు చెప్పండి? హరీష్ గారికో లేదంటే బండారు సత్యానంద గారికో లేదంటే మీకో మీ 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 తాతలు మీ తాత మీ తాతలు కానీ మీ పెద్దలు కానీ ఒక అరెకరం మీకు ఇచ్చారనుకుందాం, ముప్పై గజాల స్థలం ఇచ్చారనుకుందాం, ఒక ఉద్యానవనం పండించడానికి చిన్నపాటి నర్సరీ ఇచ్చారనుకుందాం. ఆ పట్టాదారు పుస్తకం మీద జగన్ ఫోటో ఎందుకు ఉండాలి? అది మీరు ఆలోచించండి. నా ఆస్తి మీద నీ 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 నవ్వెందుకు, నీ ముఖం ఎందుకు? ఇచ్చింది మా నాన్న, ఇచ్చింది మా తాత, ఇచ్చింది మా పెద్దలు. ఇది ముసాయిదా కేంద్రం అంటున్నాడు, బీజేపీ ఇచ్చింది బీజేపీ ఇచ్చిందని. రేపొద్దున రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు, బీజేపీ ముసాయిదాలు పంపిస్తుంది. చాలా చట్టాలు కేంద్రం ఏమంటుందంటే ప్రతి రాష్ట్రానికి పంపిస్తుంది, ఇలాంటి డిమాండ్స్ ఉన్నాయి, మీరు ఒకసారి పరిశీలించి మీ ప్రతిపాదనలు పంపండి, పని చేస్తాయా పని చెయ్యవా అని, పని చేస్తాయా పని చేయవా అని, కష్ట నష్టాలు ఏంటి లాభ నష్టాలు ఏంటి గుర్తించమని. కానీ అసెంబ్లీలో నువ్వు మాట్లాడిస్తే కదా తెలుగుదేశం పార్టీని, కానీ తెలుగుదేశం పార్టీని నువ్వు మాట్లాడిస్తావు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మాట్లాడితే చంద్రబాబు గారి భార్యని తిట్టి బయటికి పంపించేస్తే అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మంచా చెడా మనకి లాభ నష్టాలు మాట్లాడడానికి అసెంబ్లీలో డిస్కషన్ పెడితే కదా. నువ్వు కొట్టి తన్ని తగిలేస్తావు, బూతులు తిడతావు, ఇంట్లో వాళ్ళని తిడతావు, ఆడబిడ్డలను తిడతావు. అందుకని పట్టాదారు పుస్తకం మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు భారతదేశానికి ప్రధానమంత్రి, అంత మాత్రాన పాస్పోర్ట్ మీద ఆయన ఫోటోలు ఏమి వేయించుకోవట్లేదు కదా. నా హక్కు నా ఆస్తి పత్రం మీద జగన్ ఫోటో ఎందుకు? నా పొలం దగ్గర నాకు రాళ్ళు నీ నీ ముఖంతో ఉన్న రాళ్ళు ఎందుకు పాతాలి? భవిష్యత్తులో కనుక రేపు పొద్దున మీకు ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీరు ఇంకొకసారి వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం పెట్టినట్టు గుర్తుపెట్టుకోండి.
నిజంగా చెప్తాను, సరదాగా చెప్పట్లా. ఇసుక రీచ్ల్ని దోచేసిన వాళ్ళు ఈ ల్యాండ్ యాక్టింగ్ ఎలాగంటే ఎలా ఉంటుందంటే, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే మనం అంటే వెళ్ళి ఇక్కడ స్థానికంగా ఉండే మనకి ఆర్ఓ దగ్గర, మనకి రెవెన్యూ వాళ్ళ దగ్గర చేయించుకోవాలి రిజిస్ట్రేషన్. వాళ్ళకు గుర్తింపు ఇస్తారంట అంతే. ఒక జెరాక్స్ కాపీ మనం ఒకరిని పడేస్తారు. రేపు పొద్దున మీ ఆడబిడ్డలకో, మీ చెల్లెళ్ళకో, మీ అక్కలకో పెళ్లిళ్ళు చేయాలి. వచ్చే బావగారి కోసం మనం ఏం చేస్తాం? ఇదిగోండి మా ఆస్తి పత్రం మా ఆడపడుచు లాంఛనాల కింద ఇవి ఇస్తున్నాం అని చెప్పి ఒక మనకి ఇది ఒరిజినల్స్ ఇస్తాం, మనం స్టాంప్ డ్యూటీ పేపర్లు ఇస్తాం. అవి ఉండవంట, జెరాక్స్ పేపర్ ఇస్తారంట. సార్ ఒక దానికి కుదరదు అనుకుందాం. రేపు పొద్దున మీకు కష్టం వచ్చింది, మీ నాన్నగారు మిమ్మల్ని ఎవరో కూర్చోబెట్టి పక్క ఊరికి పంపించాలి చదువుల కోసం, ఇంజనీరింగ్ పంపించాలి, లేదంటే డాక్టర్ చదివించాలి, లేదంటే కష్టాల కోసం ఒక ఒక ఫైనాన్షియల్ దగ్గర తాకట్టు పెట్టాలి. నేనే ఇన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు నా ఇల్లు తాకట్టు పెట్టానో నాకు తెలుసు. మొన్న నా భార్యకి నా బిడ్డలకి ఇచ్చేసే వరకు నేను నా ఇంటి పత్రాలు తాకట్టు పెడతానే ఉన్నాను బ్యాంకుల దగ్గర. మరి రేపు పొద్దున్న నేను తాకట్టు పెట్టాలంటే ఈ ఈ పది ఈ లెక్క ప్రకారం అయితే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఎందుకు ఇస్తారు? అసలు డాక్యుమెంట్స్ పట్టరు అంటారు. అసలు డాక్యుమెంట్స్ జగన్ దగ్గర ఉన్నాయండి, మా దగ్గర లేవంటే పోరా పోబో అంటారు, మళ్ళీ కూడా తిడతారు.